మరి ఈరోజు మన సూపర్ ఫుడ్ వంటలే వైద్యశాలలో కాబూలీ శనగలు పాలకూరతో కిచడీని తయారు చేసుకునే విధానం ఏంటో చూద్దాం. డాక్టర్ గారు, ఈ కాబూలీ శనగలు లేదా తెల్ల శనగలు, పెద్ద శనగలు వీటన్నిటిలో కూడా ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ ప్రోటీన్ని వేసి పాలకూర వేసి కిచడీని తయారు చేసుకునే విధానం ఏంటో ఒకసారి మన ప్రేక్షకులకు చూపిస్తారా?
కిచిడి అంటే అన్నీ కలిసి ఒక దాంట్లో వెళ్ళిపోయే విధానం.
అవును.
ఒట్టిగా అన్నం తింటే కార్బోహైడ్రేట్స్ వెళ్తాయి, ఒట్టిగా శనగలు తింటే ప్రోటీన్ వెళుతుంది, ఒట్టిగా ఆకుకూరలు తింటే విటమిన్స్, మినరల్స్, కొంచెం కాల్షియం, లవణాలన్నీ బాగా వెళ్తాయి.
అవును.
ఈ మూడుటిని కలిపి తినేస్తే మరి బాడీకి అన్నీ కావాలి కదా. అన్నీ ఒక దాంట్లోనే వెళ్ళేటట్టు చేసే మార్గమే కిచిడి. పాలక్ వేసామంటే ఉప్పు వేసినట్లే తెలుసు కదా.
అవును.
అందుకని ఉప్పు లేదనే ఫీలింగ్ లేకుండా శనగల్లో చప్పదనాన్ని, మనం వేసే ధాన్యాల్లో చప్పదనాన్ని పాలక్ కవర్ చేస్తుంది. అన్ని పోషకాలని మనం ఈజీగా అందుకుని మెత్తగా ఉంటుంది కిచిడి, తేలిగ్గా డైజెషన్ అవుతాయి, చక్కగా తిన్నది ఒంటికి బాగా పడుతుంది, మంచి లాభాన్ని అందించే విధంగా హెల్దీ కిచిడి ఎలా చేయాలో చూడండి. కాబోలీ పాలక్ కిచిడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ముడి బియ్యం 1 కప్, నానపెట్టిన కాబోలీ శనగలు 1 కప్, పాలకూర తురుము 1.5 కప్, కొబ్బరి పాలు 2 కప్స్, టమోటా ముక్కలు 1 కప్, ఉల్లిపాయ చిన్న ముక్కలు ½ కప్, అల్లం చిన్న ముక్కలు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి చిన్న ముక్కలు 1 table spoon, lemon juice 1 table spoon, మిరియాల ముక్క చెక్క 1 టేబుల్ స్పూన్, మేగడ 1 టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయ ముక్క చెక్క 1 టీ స్పూన్. ముందుగా ఒక చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో మేగడ వేసేసి కిచిడీకి తాలింపు వేస్తున్నాం. అందులో మేగడలో వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, మిరియాల చెక్క ముక్క, ఎండుమిరపకాయ ముక్క చెక్క, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మేగడలో దోరగా వేగనిస్తాం. టమోటా ముక్కలు చిన్నగా కట్ చేసుకున్న వాటిని తాలింపులో వేసాం. మూత పెట్టేసి టమోటా ముక్కలు తాలింపు మగ్గనివ్వాలి. తాలింపు అట్లా మగ్గేసరికి కమ్మగా అనిపిస్తుంది. ఇక అందులో కడిగిన ముడి బియ్యాన్ని, బాసుమతి బియ్యం వాడకుండా పాలిష్ పట్టని ముడి బియ్యాన్ని మనం తీసుకుని ఇందులో వేసేసాం. నానపెట్టిన కాబోలీ శనగలను కూడా వేసేసాం. పాలకూర తురిమేసి సన్నగా ఇందులో వేసేసాం 1.5 కప్. ఈ పాలకూర తురుము వల్లే మనకు ఉప్పులేని చప్పదనం తెలియకుండా బాగుంటుంది. బియ్యం ఉడకటానికి 2 కప్పులు కొబ్బరి పాలు, 1 కప్పు నీళ్లు పోసేసి అందులో ఉప్పులేని లోటు భర్తీ చేయటానికి నిమ్మరసం. ఇక ఇవన్నీ ఒకసారి గరిటె పెట్టి కలిపేసి మూత పెట్టేసి, ముడి బియ్యం కాబట్టి 3-4 విజిల్స్ వస్తే కానీ సరిపడా ఉడకదు. పొడి పొడిలాడుతూ కాబోలీ పాలక్ కిచిడి. అసలు పాలకూర ఉండటం వల్ల ఉప్పులేని లోటు తెలియదు, కొబ్బరి పాల వల్ల కమ్మదనం వస్తుంది. కాబోలీ శనగలు మంచి ప్రోటీన్ బలాన్ని ఇస్తుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది.
చంటి పిల్లలకి, దంతాలు లేని ముసలివారికి మనం ఇట్లాంటి కిచిడీ చేసి పెట్టుకుంటే చాలా మంచిది. వాళ్ళకి సులభంగా రకాలు ఎక్కువ అక్కర్లేదు, కానీ ఒక రకంలోనే అన్నీ వెళ్ళేటట్టు చేస్తే బాగుంటుంది.
చేస్తే
కాబట్టి ఈ పద్ధతి పిల్లలకి ముసలివారికి బాగా ఉపయోగం. మనం అప్పుడప్పుడు తినొచ్చు, వాళ్ళకి రెగ్యులర్గా పెడితే బాగుంటుంది.
చూసారు కదండి, మనకు అప్పుడప్పుడు వంట చేసే మూడ్ ఉండదు. కానీ అలా అని ఆ రోజు బయట నుంచి ఆర్డర్ చేయడము లేకపోతే ఏది దొరికితే అది వండడం కంటే కూడా ఇలా సింపుల్గా అయిపోయే కిచిడి రెసిపీని చేస్తే గనక ఆరోగ్యానికి ఆరోగ్యం మీ సొంతమవుతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ని ప్రయత్నించాలనుకుంటే గనక ZEE5 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి. డాక్టర్ గారు, ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా అసలు చాలా మందిని ఇబ్బంది పెట్టే బ్యాక్ పెయిన్ గురించి చాలా చక్కటి విశ్లేషణ అందించారు.
అయ్యా
అలాగే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఆరోగ్యవంతమైన రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
చూశారు కదండి, ఎంతో ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ ఎపిసోడ్ని. మరి డాక్టర్ గారు ప్రతి ఎపిసోడ్లో మనకు అందించే ఆరోగ్యకరమైన విశేషాలని గుర్తుపెట్టుకుని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించండి. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.